మా ధర్మవరంలో అయితే చాలా చోట్ల చాలా వెరైటీ వినాయకులన్నీ కూర్చోబెట్టారండి. చాలా అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉంటుంది. ఇంకా కాకుండా మన ధర్మవరంలోనే ఇంకా చూడలేని వాళ్ళ కోసం కూడా ఈ వీడియో అనమాట. ఆల్మోస్ట్ పెద్ద పెద్ద వినాయకులు అయితే ప్రతి ఒక్కరూ వెళ్ళి చూసింటారు. కానీ తెలియని వాళ్ళే చిన్న చిన్న వినాయకులను కూర్చోబెట్టారు కదండి. అందులో స్పెషల్స్ ఏమేమి ఉన్నాయి అని అయితే నేను ఒక ఫుల్ వీడియో చేశాను అనమాట. దాదాపు ఒక ముప్పై ఏరియాల దాకా తిరిగి అన్నీ ఆల్మోస్ట్ కవర్ చేశాను. అన్నీ ఊరంతా కవర్ చేయలేకపోయాను, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర చేశాను. ఇప్పుడైతే మీరు ఈ వీడియోలో వచ్చి ఆ వినాయకులన్నీ చూసేయచ్చు. చూసేయండి ఒక్కొక్కరి వీడియో.
ధర్మవరం రాజేంద్ర నగర్ ముప్పై నాలుగో వార్డు. ఇక్కడ మేము గత ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఎనిమిదో సంవత్సరంలోకి అడుగుపెట్టినాం. ఇక్కడ గణేష్ ఉత్సవాలు గేరతో కలిసి ఘనంగా నిర్వహిస్తున్నాము, బాగా జరుపుకుంటున్నాము. అందరూ ఐకమత్యంతో ఇలాగే జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై గణేష్ జై గణేష్ మహారాజ్ కే జై, మహారాజ్ కే జై.
Dssdharmavaram YouTube channel ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ రాదు.
సత్యసాయి జిల్లా ధర్మవరం రాజేంద్ర నగర్ ముప్పై నాలుగో వార్డు గణేష్ ఉత్సవాలు పంతొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవయో సంవత్సరము చాలా ఘనంగా వినాయక చవితి జరుపుకుంటున్నాము. ప్రజలందరూ బాగా సహకరించినారు. సంతోషంగా వినాయకుడు అందరినీ ఆశీస్సులు అందిస్తూ ప్రతి ఒక్కరికి ఆరోగ్యము, ఐశ్వర్యము, ధనము, ధాన్యము అన్ని సంతోషంగా విజయం విజయము చేకూర్చుకోవాలని ఫస్ట్ పూజ పార్వతీ పరమేశ్వర కుమారుడు వినాయకునికే ఫస్ట్ పూజ చేస్తున్నారు. కాబట్టి మేము కూడా ప్రతి సంవత్సరము వినాయకుడి సంవత్సరంలో పాల్గొని పూర్తి జయప్రదం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో అందరూ వచ్చి సహకరించడానికి చాలా సంతోషం. బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి, వాళ్ళ నాయన వాళ్ళమ్మ పార్వతీ పరమేశ్వరుకి.
అంతేకాకుండా నా ఛానల్లో అన్ని టెంపుల్ వీడియోస్ ఉంటాయండి. ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అనే దాన్ని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క టెంపుల్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. చూడండి, లైక్ అండ్ కామెంట్, వీలైతే షేర్ కూడా చేయాలని కోరుకుంటూ నేను వీడియోస్ ధర్మవరం.
ధర్మవరం మారుతి నగర్ రాజేంద్ర నగర్లో వినాయక చవితి ఉత్సవాలు రెండు సంవత్సరాలు బాగా జరుపుకున్నాము. ఇది మూడో సంవత్సరం కూడా బాగా ఘనంగా జరుపుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
రాయనగర్ జెండాగడ్డలో వినాయకుడు అయితే వేడుకలు అయితే జరుపుకుంటున్నాం. ఫస్ట్ సంవత్సరం కంప్లీట్ చేసుకొని రెండో సంవత్సరం వినాయకుడు ఎంతో ఘనంగా ఎంతో ఘనంగా చేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అంతేకాకుండా చాలామంది చాలా రకాల రకాల వీడియోలు తీస్తుంటారు. గేమింగ్ వీడియోస్ కానీ కుకింగ్ వీడియోస్ ఇలాగా అన్నిటికీ చూస్తూ ఉంటాను అనమాట. నేను కూడా నా సబ్స్క్రైబర్స్ని కూడా చాలామందిని చూశాను. ఇలా టెంపుల్ వీడియోస్ తీసే వాళ్ళకైతే చాలా సపోర్ట్ చేయట్లేదు. ఇది నేను బాగా చూశాను అనమాట. నా వీడియోస్ అయితే ఎక్కువ ఎక్కువ రీచ్ కొని పోవట్లేదు, ఎందుకో తెలియదు మరి దేవాలయాల వీడియోస్ అయినందుకు. ఇలా టెంపుల్ వీడియోస్ ఇలాంటి పూజా కార్యక్రమాల వీడియోస్ తీస్తూ ఉంటాను అనమాట. అందుకైతే ఎక్కువ మందికి రీచ్ కావట్లేదు. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నేను మీ dssdharmavaram.
అందరికీ నమస్కారం. రాజేంద్ర నగర్ ధర్మవరం ఇరవై నాలుగో సంవత్సరం పూర్తి చేసుకొని ఇరవై ఐదో సంవత్సరం వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుపు జరుపుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ధర్మవరం పట్టణం నందు ఎల్పి సర్కిల్ వద్ద పద్మావతి డిగ్రీ కాలేజ్ ముందు వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు ధర్మవరం పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
అంతేకాకుండా మీరు చూసుకున్నట్టయితే వీడియో కొద్దిగా లెంత్ ఎక్కువ ఉంటుందండి. చాలా చోట్ల తిరిగానని చెప్పా కదండి, వీడియో అయితే కొద్దిగా లెంత్ అయితే ఎక్కువ ఉంటుంది. కాకపోతే స్కిప్ చేయకుండా చూడాలని మరీ మరీ కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు స్కిప్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి స్పెషల్స్ కూర్చోబెట్టారు అన్నది అయితే మిస్ అయిపోతారనమాట. అందుకు స్కిప్ చేయకుండా చూడాలని నేను కోరుకుంటూ బీడిఎస్ఎస్ ధర్మవరం.
అందరికీ జై శ్రీరామ్. ధర్మవరం రాజేంద్ర నగర్లో మూడవసారి వినాయక చవితి అయిపోచేసి నాలుగో సంవత్సరం నాలుగో సంవత్సరంలో అడుగు పెడుతూ వినాయక చవితిని చాలా ఘనంగా అందరికీ నచ్చే విధంగా చేసి గొప్పలు పొందుతూ ఆయన మాకు ఇచ్చిన వరాన్ని పొందుతూ మా ఈ కమిటీ మెంబర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాలుగో సంవత్సరంలో కూడా అంతా కమిటీ మెంబర్లు అందరూ ఒకటై మా కోసం, వాళ్ళ కోసం, అందరి కోసం వినాయక చవితి పెడుతూ అందరూ మాకు బాగా అనుకూలంగా ఉన్నారు. సో కాబట్టి ఇంకోసారి మరీ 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 పెడుతూ వినాయక చవితిని ఈ స్వామి మాకు ఇచ్చే కరుణని మేము పొందాలని కోరుకుంటూ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా కమిటీ తరపున జై బోలో గణేష్ మహారాజ్ కి, గణపతి ముప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకే, ధర్మవరం పట్టణంలో ధర్మవరం పట్టణంలో లక్ష్మీనగర్లో పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని పదహారు సంవత్సరంలో అంగరంగ వైభవంగా వినాయకుడు వినాయకుడు చేయడం జరిగింది. వాటిలో లక్ష్మీనగర్లో ప్రజలు భక్తులంతా ముందుకొచ్చి చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం చేస్తారని భక్తులందరూ ముందుకు ఎంకరేజ్ చేయడం జరిగింది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
Hello, good morning all. Dharmavaram రాయన్నగర్లో Vinayaka Chavithi జరుపుకుంటున్నామండి. మేము పదహైదు సంవత్సరాలు ముగిసి పదహారు సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. Thank you. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడైతే మీరు మారుతి నగర్లో భారతీ స్కూల్ పక్కన అయోధ్య రామ వినాయకుడిని అయితే కూర్చోబెట్టారండి. ఇప్పుడు మీరు ఆ వీడియో కూడా చూసేయండి. నేను వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు అక్కడ స్వామి అయితే పూజ అయితే చేస్తున్నారండి టయానికి. అందుకైతే పూజ వీడియో కూడా తీయడం జరిగింది, ఇందులో యాడ్ చేస్తున్నాను, చూసేయండి.
నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివదత్తాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఖాతాపదత్తాభ్యముదా జహారాజప్రవిద్వ ప్రతిదక్షరహదేవం విజ్ఞానం మృతహి భవతి నాణ్యః పంథాయనాయ విద్యతే యనాయ జాయమాన బహుధా విజాయతే శరీరాः గణేష్ మహారాజ్ కీ జై.
కాయ జిల్లా ధర్మవరం పట్టణ గ్రామం నందు రాజేంద్రనగర్లో మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని వినాయక చవితి పూజ నాలుగో సంవత్సరంలో కూడా మరలా వినాయక చవితి ఘనంగా జరుపుకోవాలని నిశ్చయించి ప్రారంభోత్సవం చేసుకున్నాము.
ధర్మవరంలో రాజేంద్ర నగర్ మొదటి సంవత్సరం పూర్తి చేసుకొని రెండవ సంవత్సరం వినాయకుడి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. జై బోలో గణేష్ మహారాజ్ కే జై. బోలో గణేష్ మహారాజ్ కే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు కూర్చోబెట్టారు. కాకపోతే ఇప్పుడు చిన్నపిల్లలు కూడా వాళ్ళు చందా వేసుకొని వాళ్ళే కూర్చోబెట్టారంట. ఇప్పుడు ఆ వినాయకుడు కూడా చూపిస్తున్నాను, చూసేయండి.
ధర్మవరం బాలాజీ నగర్. ఆ, మేము పిల్లలంతా కలిసి ఫస్ట్ టైం వినాయక చవితి వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.
ధర్మవరం బాలాజీ నగర్లో పద్నాలుగు సంవత్సరాలు వినాయక చవితి వేడుకలు జరుపుకుని ఇప్పుడు పదహైదో సంవత్సరం కూడా మంచిగా జరుపుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
ధర్మవరంలో మారుతి నగర్ నందు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరం కూడా వినాయక చవితి ఘనంగా జరుపుకుంటున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. మోర్యా మోర్యా మోర్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప జై, బోలో గణేష్ మహారాజ్ కే.
మీ అందరికీ చెప్పగలని చాలా వినాయకులు అయితే వీడియోస్ తీశాను, అప్లోడ్ చేస్తున్నాను అని. అంతేకాకుండా నేను అన్ని చోట్ల గమనించిన ఒక విషయం ఏంటి అంటే, యాక్చువల్లీ మీ అందరికీ చెప్పాలంటే మనం వినాయక చవితి జరుపుకునేది ఎందుకండి, చిన్న లాజిక్, చిన్న అంటే నాకు అనిపించిందే చెప్తున్నా. వినాయక చవితి మనం అసలు ఎందుకు జరుపుకుంటాం చెప్పండి? సంవత్సరంలో వినాయకుడు పుట్టినరోజు సందర్భంగా అయితే మనం ఈ వేడుకలు జరుపుకుంటున్నాం కదండి.
ధర్మవరం కొత్తపేటలోని టీచర్స్ కాలనీ యందు వినాయక చవితి వేడుక పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదమూడు సంవత్సరము వినాయక చవితి ఘన వేడుకలు ఘనంగా జరుపుకొనుచున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
ధర్మవరం కొత్తపేట టీచర్స్ కాలనీ నందు మొదటిసారిగా వినాయక ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
అసలు వినాయక చవితి వినాయకుడు అంటేనే వినాయకునికి ఏ శుభకార్యం జరిగినా మొదటి పూజ చేస్తాం కదండి మనము. అసలు ఆయనకి మొదటి పూజ ఎందుకు చేస్తాము అంటే ఈయన గణాలన్నిటికీ అధిపతి అనమాట. గణాధిపతి అంటారు అనమాట. అంటే ఏ దానికైనా శుభకార్యం జరగాలి అన్నప్పుడు నిర్విఘ్నంగా, అంటే ఆ శుభకార్యానికి ఏ ఆటంకం కలిగించకుండా దుష్టశక్తులు కానీ ఏదైనా కానీ అడ్డపడే అడ్డపడేదానికి ఈయన ముందుగా ఉంటాడు అనమాట. అందుకు ప్రతి ఒక్క పూజా కార్యక్రమం కానీ ప్రతి ఒక్క శుభకార్యానికి మొదటగా ఈయనకే పూజ చేస్తారండి. ఇలాంటి ఆయన పూజల్లో అలాంటిది మనము ఈ ఈవినింగ్ అయితేనే పొద్దునేదో ఒక రెండు పాటలు, ఈవినింగ్ ఒక రెండు పాటలు దేవుని పాటలు పెట్టేసి
కొత్తపేట టీచర్స్ కాలనీలో మొదటిసారిగా చాలా ఘనంగా వినాయక చవితి జరుపుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
మన ధర్మవరం కొత్తపేట టీచర్స్ కాలనీలో మొట్టమొదటిసారిగా కేదార్నాథ్ వినాయకుడిని అయితే కూర్చోబెట్టడం అయితే జరిగింది. ప్రతిరోజు సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతున్నాయి. అందరూ వచ్చి దర్శించుకోవడంగా కోరుతున్నాము. అండ్ ఇక్కడ అయితే ఫస్ట్ టైం కూర్చోబెట్టడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే నంది మీద కేదార్నాథ్ వినాయకుడిని అయితే కూర్చోబెట్టడం జరిగింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
డీజే పాటలు పెట్టి డ్యాన్సులు వేయటం వేయటము ఇలాంటిదంటే అంటే మన హిందువులలో చిన్న చిన్నగా కల్చర్ అనేది వెళ్ళిపోతుందండి. నన్ను అడిగితే నాకు తెలిసినంత మాత్రం మనము వినాయకుని పూజ చేసేది ఎందుకండి, మనకి ఏమైనా కష్టాలున్నా తొలగించాలి, ఈ విధంగా మన యొక్క బాధలు తొలగించామని ఆయనను వేడుకోవాలి. కానీ మనం ఏం చేస్తున్నాం, ఆయనను కూర్చోబెట్టి ఆయన ముందరే రకరకాల పనులు చేసేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా వినాయకుని వచ్చే నిమజ్జనం రోజైతే నేను చూశాను, చాలామంది ఆల్మోస్ట్ తాగి ఎలా దిగితే అలా చెప్పలేం. ప్రతి ఒక్కరికి మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేనేం పెద్దగా చెప్పాల్సిన పని లేదు. ఆయనని మనము వినాయకుని ముందరే కూర్చోబెట్టుకుని వెనక్కి వెళ్ళి ఫుల్గా తాగేవాళ్ళు తాగి, తినేవాళ్ళు తిని, ఎగిరేది ఇది ఇది ఇలా చేయడం వల్ల మనకి ఇంకా నష్టమే కలుగుతుంది కానీ లాభం అయితే కలగదండి. అలాంటప్పుడు వినాయకుని కూర్చో పెట్టకపోయినా పర్వాలేదు, డైరెక్ట్ ఎక్కడైనా కూర్చోబెట్టింటే ప్లీజ్ స్వామి రామ జై వినాశ జై గణేష అనుకొని మీ పనులు మీరు చేసుకోండి. అంతేగాని వినాయకుని కూర్చోబెట్టి అలా తాగి ఎగరడం దుంకడం అదంతా ఎందుకండి? నాకు అనిపించింది చెప్తున్నా, అది మన హిందువుల్లో ఒక చిన్న లోపం అని కూడా నేను చెప్తాను.
అందరికీ నమస్కారం అండి. ధర్మవరం టీచర్స్ కాలనీ వెంకటేశ్వర స్వామి గుడి టెంపుల్ ఎదురుగా గత ఇరవై మూడు సంవత్సరాలుగా వినాయక చవితి సందర్ సంబరాలు జరుపుకుంటున్నాము. అదే విధంగా ఇరవై నాలుగో సంవత్సరం కూడా వేడుకలు ఘనంగా చేసుకుంటున్నామండి. చూ- చూడండి మా వినాయకుడు ఎంత బాగుందో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధర్మవరం కొత్తపేట ఎన్జిఓ కాలనీ. మేము పది తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని పదో సంవత్సరం కూడా వినాయక చవితి వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప.
ధర్మవరం మారుతి నగర్లో వినాయక చవితి వేడుకలు పది సంవత్సరాలు పూర్తయి పదకొండవ సంవత్సరం వరకు ఇప్పుడు జరుపుకుంటున్నాం. వినాయక వినాయక చవితి వేడుకలు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువులు కూడా ప్రతి ఒక్కరూ మేలుకోవాలండి. ఎందుకంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఏదో వినాయకుని పండుగ వచ్చింది, కూర్చోబెట్టాము మూడు రోజులు, డీజిల్ పెట్టాము, ఎగిరాము, ఇలా వేస్ట్ ఖర్చులు కూడా చాలా చేస్తుంటారు. నన్ను అడిగితే ఆల్మోస్ట్ జనాలు కలసకపోయినా పర్వాలేదు, మీరు చేసే పూజ కరెక్ట్ కరెక్ట్గా ఉండాలండి. పూజా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, భాగవతం చెప్పించడం, రామాయణం, ఇలాంటి పూజా కార్యక్రమాలతో ఎక్కువసేపు లేదండి, డైలీ గంట రెండు గంటలు ఈ విధంగా చేసుకొని పోయినా కూడా దానికి ఒక అంటే ఒక ఉంటుందన్నమాట ఫలితం. మనం ఇలా చేయడం వల్ల, డీజిల్ పెట్టి తాగడం ఎగరడం వల్ల మనకి నష్టమే కానీ లాభం అయితే ఉండదని నా అభిప్రాయం అండి. ఇది మరలా మరలా తీసుకోవద్దండి. ఎందుకంటే మన హిందువులు ప్రతి ఒక్కరూ మేలుకోవాలి, జాగృతి కావాలని నేను చెప్తున్నా. ఒకవేళ మీకు ఇలా తాగాలి తిరగాలి అంటే అది సపరేట్గా ఉన్నట్టు చేసుకోండి. ఈ త్రీ డేస్ మాత్రం ప్రతి ఒక్కరు త్రీ డేస్ అన్న మినిమం కూర్చోబెట్టే వాళ్ళు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో చేయాలని మరీ మరీ కోరుకుంటూ నేను మీ DSS Dharmavaram.
Hello hi friends అందరికీ. కొత్తపేట ధర్మవరం మారుతి నగర్ పెద్దమ్మ స్వామి గుడి దగ్గర ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిదో సంవత్సరము వినాయక చవితి చాలా వేడుకలుగా చేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, శ్రీరామ్ జై, బోలో గణేష్ మహారాజ్ కి.
ధర్మవరం పట్టణంలో మారుతీనగర్ నందు ముప్పై తొమ్మిది సంవత్సరాలు వినాయక చవితి పూర్తి చేసుకుని నలభై సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా వినాయక చవితి జరుపుకోవడం జరుగుతుంది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మారుతినగర్ ఎస్సీ కాలనీ నందు దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిదవ సంవత్సరం ఘనంగా అంగరంగ వైభవంగా శ్రీ వినాయక చవితిని జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కటి నిర్వహించి భక్తాదులందరికీ కూడా స్వామివారి అనుగ్రహం కలిగే విధంగా మేము వినాయక చవితి జరుపుకుంటాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే, మనం వినాయక చవితి చేయడం వల్ల ఆ వినాయకుని ఆశీస్సులు మనకు కలగాలండి, ఆయన ఆశీర్వాదం మనకు కలగాలి. అలా కాకుండా మనం చేసే పనుల వల్ల ఆయన ఆగ్రహం మనకు కలగకూడదు అనమాట. అందుకు నేను మీకు ఇంతగా చెప్తున్నాను.
మారుతినగర్ ధర్మవరం మొదటి సంవత్సరం వేడుకలు బాగా ఘనంగా జరుపుకున్నాము. వినాయక చవితి ఉత్సవాలు రెండవ సంవత్సరం కూడా బాగా ఘనంగా జరుపుకున్నాము. దేవుడు కరుణి కృపకు మేము పాత్ర అయ్యాము. కావున మాకు చాలా సంతోషంగా ఉంది. మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
ఇప్పుడు మన ధర్మవరం నందు మారుతి నగర్ ఇరవై నాలుగు సంవత్సరాలుగా వినాయక చవితి పండుగ చాలా వేడుకగా జరుగుతుంది. ఇప్పుడు ఇరవై ఐదో సంవత్సరం వినాయక చవితి పండుగ చాలా ఘనంగా వైభవంగా జరుగుతున్నాయి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే జై. శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.
ధర్మవరం మారుతి నగరంలో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలో చాలా ఘనంగా గణేష్ వేడుకలు జరు జరుపుకుంటున్నాము. జై జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ధర్మవరంలో ఇందిరానగర్లో వినాయక స్వామి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. గత పన్నెండు సంవత్సరాలుగా ఉత్సాహాలు రెట్టింపు ఉత్సాహంతో పదమూడు సంవత్సరాలు అడుగు పెట్టినాము. అన్నదాన కార్యక్రమాలు కూడా జరుపుకుంటున్నాము. ప్రతి కార్యక్రమంలోనూ మహిళలు, పిల్లలు, వృద్ధులు అందరూ వచ్చి పాల్గొని స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామి కృపకు పాత్రులై భోజన కార్యక్రమాలు ముగించుకొని ఇంటికి వెళ్తున్నారు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.
ఈ ఫుల్ లెంత్ వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అందరూ కూడా ఈ వీడియోపై కామెంట్ కూడా చేయండి. మధ్య మధ్యలో నేను మాట్లాడడం ఒక స్పీచ్ నచ్చిందా లేదా అని ఈ వీడియోపై మీ అభిప్రాయం తెలపాలని కోరుకుంటూ నేను మీ dssdharmavaram.
అందరికీ నమస్కారం. మన ధర్మవరం పిఆర్టీ స్ట్రీట్ అనే వీధిలో తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయి పదో సంవత్సరం కూడా వినాయక చవితి బాగా ఘనంగా జరుపుకుంటున్నాము. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై. శ్రీరామ్ జై, శ్రీరామ్ జై, శ్రీరామ్.
ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.